దేశంలో పరిస్థితులు బాగా లేవు. ముఖ్యంగా ఎన్నికల విధానం, ఎన్నికల విధానంలో పొరపాట్లు బాగా జరుగుతున్నాయి. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో దొంగోట్లు వేసుకొని బీజేపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వాలు వచ్చాయి. ఎందుకు ఎలా జరుగుతా ఉంది? ఒకప్పుడు ఎన్నికల ప్రధాన ఎన్నికల అధికారిని సెలెక్ట్ చేసేదానికి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఉండేవాడు, ప్రధాన న్యాయమూర్తి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి. ఈ రోజు లేడు. అమిత్ షా, మోడీ గారు ఇద్దరులే సెలెక్ట్ చేసుకుంటున్నారు. దీనివల్ల సిట్ టు స్టాండ్ టైప్ లో ఎన్నికల అధికారులు వచ్చారు. బీహార్ లో అరవై లక్షల ఓట్లు దొంగోట్లు వేసుకున్నట్టుగా పట్టుబడ్డారు. మరి ఒక ఇంట్లో బీహార్ లో ఒక బీజేపీ కార్యకర్త ఇంట్లో సింగిల్ బెడ్రూమ్ ఉన్న దగ్గర దాదాపు ఎనభై ఐదు ఓట్లు దొంగ ఓట్లు రాసుకున్నట్టుగా పట్టుబడ్డారు. మరి మొన్న జరిగినటువంటి మహారాష్ట్ర ఎన్నికలు, హర్యానాలో జరిగినటువంటి ఎన్నికలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నికల్లో దొంగ ఓట్లతోనే ఎలక్షన్ ఈవీఎంల ట్యాంపరింగ్ తోనే జరిగింది. ఇది రాహుల్ గాంధీ బీహార్ పర్యటనలో ఆయన చేసిన పాదయాత్రలో చెప్పిందల్లా నూటికి నూరు శాతం కరెక్ట్. రెండోది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాట్సప్ పరిపాలన అని చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు. ఇది వాట్సప్ పరిపాలన కాదు, వాటాల పరిపాలనగా తయారైపోయింది. ప్రతి ఒక్కరూ వాటాలు తీసుకుంటున్నారు. పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉంటే ఆ మెడికల్ కాలేజీలని ప్రైవేట్ వాళ్ళకు అమ్మాలని చూస్తున్నాడు. ఇది ఎట్లా ఉందంటే, మరి రాజమండ్రిలో జైలుకు భూములు ఉన్నాయి, ఆ భూముల్ని సరోవర్ హోటల్ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చినట్టుగానే పదిహేడు మెడికల్ కాలేజీలని ప్రైవేట్ వాళ్ళ ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలని ఆయన ఆలోచిస్తా ఉన్నాడు. రెండోది విద్యుత్ శక్తి. అమెరికా, చైనాల్లో లేనటువంటి యూనిట్ కాస్ట్ ఇక్కడ నాలుగంతలు ఎక్కువగా ఉంది. మరి దీనికి కారణం వాట్సప్ పరిపాలన. మరి ఆయన ఎవరో స్మార్ట్ మీటర్లు తీసుకొని వచ్చి దొంగతనంగా మరి విద్యుత్ శక్తి అమ్ముకోవడం జరుగుతా ఉంది. దీంట్లో పెద్ద అవినీతి దాగుందని తెలియజేస్తున్నారు. మరి ఎస్సీల వర్గీకరణ ఈ అంశాన్ని అనవసరంగా చంద్రబాబు నాయుడు వర్గీకరణ చేస్తా ఉన్నాడు. ఇది దేశానికి మంచిది కాదు ఈ వర్గీకరణ, దళిత విభజన అనేది. దళితులను విభజిస్తే ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో మాదిగలు ఎక్కువగా ఉన్నారు, దక్షిణ భారతదేశంలో మాలలు ఎక్కువగా ఉన్నారు. ఈ రోజు తెలంగాణ, ఆంధ్ర రెండు కావడానికి కారణం ఈ దళిత విభజన. దళితులకు కరెక్ట్ గా రాజ్యాధికారాన్ని చేతికి ఇవ్వకుండా పోవడం. ఇదే ఆయన ఉన్నాడు, ఎవరు కిరణ్ కుమార్ రెడ్డి స్థానంలో దామోదర్ రాజనరసింహ అప్పుడు ఉన్నటువంటి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ని ముఖ్యమంత్రి చేసి ఉంటే ఈ దళిత విభజన జరిగి ఉండేది కాదు. మరి రాజశేఖర్ రెడ్డి చచ్చిపోయిన తర్వాత రోసేను కిరణ్ కుమార్ రెడ్డి కాకుండా అక్కడ ఉన్నటువంటి దామోదర్ రాజనరసింహనే చేసి ఉంటే ఇది జరిగి ఉండేది కాదు. దామోదర్ రాజనరసింహ లాంటి మంచి దళిత నాయకుల్ని దూరంగా పెట్టడం వల్ల దళిత విభజన జరిగింది. ఈ ప్రాంతంలో మాలలు ఎక్కువగా ఉన్నారు. మాలల్లో ఈరోజు మార్పు వచ్చింది. పాదయాత్ర మొదలు పెట్టారు కుప్పంలో, ఇచ్చాపురం దాకా వెళుతుంటే పాదయాత్రలు ప్రతి దగ్గర రాత్రి కూడా పోలీస్ స్టేషన్ లో రాజమండ్రి డిఎస్పి వాళ్ళు చిత్రహింసలు పెట్టారు. ఇదే ప్రజాస్వామ్యం, ఇదే చంద్రబాబు నాయుడు చేసేటువంటి పరిపాలన. నియంతలాగా తయారవుతున్నాడని చంద్రబాబు నాయుడుకు నేను సున్నితంగా తెలియజేస్తూ, ఎస్సీల వర్గీకరణ జోలికి పోవద్దు, ఇది నీకు నష్టం వస్తుంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా నష్టం వస్తుంది అని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.